ఇప్పుడు ఈ మామిడి పండ్ల చెట్లను చూస్తున్నారు, ఇవి రసాలు అన్నమాట. రోజుకు ఒక కాయ రెండు కాయలు కింద పడుతూ ఉంటాయి. మనం చెట్టు నుంచి తెంపలేము, ఎందుకంటే చాలా హైట్లో ఉంది. అందుకని ఇంకా ఇట్లా పడ్డప్పుడల్లా ఇంకా చెట్లలో పడతాయి కాబట్టి ఒకటి కూడా దెబ్బ తాకదు, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిలో నేను జ్యూస్ చేసే విధానం చూపెడతా చూడండి మీరు కూడా. కొద్దిసేపు దీన్ని నీళ్ళల్లో నానబెట్టి కడుక్కోవాలి మంచిగా పండ్లని. ఆ తర్వాత ఇంకా ఇట్లా జ్యూస్ లాగా చేసుకోవాలి. మొత్తం ఇట్లా తీసుకోవాలి, మంచిగా తీసుకొని ఇందులో నీళ్ళు పోసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా అన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎండల నుంచి రాగానే మంచిగా తాగడానికి బాగుంటుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి నిల్వ కూడా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. కాబట్టి బాటిల్స్లో పోసి పెట్టుకుంటే ఇంక ఇట్లా మంచిగా చేతితో పిండుకొని ఇట్లా గిన్నె నిండా తీసుకోవాలి. కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను చక్కెర ఎంత కావాలో అంత వేసుకుంటున్నా, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. షుగర్ ఎంత కావాలో అంత వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీకి పట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా కొంచెం స్మూత్గా వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇది రసాలు కాబట్టి కొంచెం గరుకు గరుకు పీసుల్లాగా వస్తాయి కాబట్టి మనం మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకునేటప్పుడు షుగర్ ఎంత సరిపోయిందో అంత వేసుకొని మళ్ళీ పోసుకోవాలి. ఇది వడ పోసుకోవాలన్నమాట, అది నేను చూపెట్టలే. వడ పోసుకుంటే ఏంటంటే మనకు పీసులు ఏమన్నా అడ్డు వచ్చినా ఏమన్నా అది ఉన్నా పోతాయి అన్నమాట. నీట్గా ఇట్లా వడ పోసుకోవాలి. నాకైతే రెండు గిన్నె నిండా నిండా వచ్చినాయి ఆ పండ్లన్నీ. ఎందుకంటే నేను మంచి బాటిల్స్లలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా కాబట్టి నీట్గా ఉంటుంది. కానీ నాకైతే తెగ నచ్చింది ఇది, ఎందుకంటే బాగుంటుంది కూడా. బయట కొనుక్కున్న దానిలో కన్నా ఇంట్లో చేసుకునే ఫ్రెష్గా ఉంటే కూడా బాగుంటుంది కూడా. బయట అన్ని కల్తీలే జరుగుతున్నాయి. నేనైతే ఇట్లా జ్యూస్ చేసుకుని మంచిగా తాగుతారు. ఈ వీడియో నచ్చితే ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతమంది ఇట్లా మామిడి పండ్ల చెట్ల నుంచి జ్యూస్ చేసుకుంటారో కామెంట్ చేయండి.